ఆసియా కప్ రైజింగ్ స్టార్స్ 2025లో టీమిండియా ఏ జట్టు అవమానకర ఓటమి పాలై టోర్నీ నుంచి నిష్క్రమించింది. మొదట పాకిస్థాన్ చేతిలో ఓడిన భారత్ ఆ తర్వాత సెమీఫైనల్లో బంగ్లాదేశ్ ఏ చేత ఘోరంగా చిత్తు కావడం నిజంగా బాధాకరం. ఎన్నో రెట్లు మెరుగైన సౌకర్యాలు, శిక్షణ ఉన్న భారత్ జట్టు ఇలా కనీసం సెమీఫైనల్లోనైనా నిలవలేకపోవడం శోచనీయం. దోహాలో జరిగిన తొలి సెమీఫైనల్లో బంగ్లాదేశ్ తొలుత బ్యాటింగ్ చేసి 20 ఓవర్లలో 6 వికెట్లకు 194 పరుగులు రాశారు. ఛేదనలో భారత్ కూడా 194తో టై అయింది. మ్యాచ్ సూపర్ ఓవర్కు చేరింది. కానీ అక్కడే డ్రామా మొదలైంది. సూపర్ ఓవర్లో కెప్టెన్ జితేష్ శర్మ మొదట బ్యాటింగ్కు వచ్చాడు. తొలి బంతికే అవుట్. రెండో బ్యాటర్ అశుతోష్ శర్మ కూడా మొదటి బంతికే పెవిలియన్. రెండు బంతుల్లోనే రెండు వికెట్లు పడ్డాయి. మిగిలిన నాలుగు బంతులు కూడా ఆడకుండానే భారత్ ఇన్నింగ్స్ ముగిసింది. బంగ్లాదేశ్ చేజ్కు వచ్చింది. తొలి బంతికే ఒక వికెట్ పడింది. కానీ రెండో బంతి వైడ్. ఆ ఒక్క రన్తోనే బంగ్లాదేశ్ గెలిచి ఫైనల్కు దూసుకెళ్లింది. ఈ ఓటమికి ప్రధాన కారకుడు captain Jitesh Sharma, coach Sunil Joshi, selection committee అంతా కలిసి తీసుకున్న నిర్ణయం. ఫామ్లో ఉన్న వైభవ్ సూర్యవంశీ 15 బంతుల్లో 38 పరుగులు, 253 స్ట్రైక్ రేట్తో ఆడాడు. కానీ సూపర్ ఓవర్కు అతన్ని పంపలేదు. బదులు ఐపీఎల్ స్టార్ అని జితేష్ను పంపారు. ఫలితం రెండు బంతుల్లో రెండు డకౌట్లు. ఇదే జితేష్ శర్మకు ఆస్ట్రేలియా సిరీస్లో సంజు శాంసన్ను పక్కనబెట్టి వికెట్ కీపర్గా ఛాన్స్ ఇచ్చారు. ఇప్పుడు టీమిండియాలో గిల్తో పాటు జితేష్ కూడా దద్దమ్మ స్థాయికి చేరిపోయాడనిపిస్తుంది. ఫామ్లో లేని వాళ్లకు మళ్లీ మళ్లీ అవకాశాలు. నిజంగా ఆడగలిగే యువతను పక్కకు పెడుతూ జట్టును దద్దమ్మలతో నింపుతున్నారనే విమర్శలు వస్తున్నాయి. మరో సెమీఫైనల్లో పాకిస్థాన్ 153 పరుగుల లక్ష్యాన్ని శ్రీలంక 148కే ఆలౌట్ చేసి సునాయాస విజయం సాధించింది. ఆదివారం ఫైనల్లో పాకిస్థాన్ వర్సెస్ బంగ్లాదేశ్ జరగనుంది. ఇలాంటి ఓటములు భారత్ క్రికెట్ యువతకు ఎంతో నేర్పుతున్నాయి. కానీ సెలక్షన్, కెప్టెన్సీ స్ట్రాటజీల్లో మార్పులు తక్షణమే కావాలి. లేకుంటే ఇలాంటి అవమానాలు మళ్లీ మళ్లీ ఎదుర్కోవాల్సి వస్తుంది.